ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: నేను నియమింపబోవు దినము రాగా వారు నావారై నా స్వకీయ సంపాద్యమయ్యుందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్లు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనము. ప్రార్థింతుము. మహోన్నతుడా, మీ ఘననామానికి వందనాలు. మా బ్రతుకులలో మీరు ఇచ్చిన ఈ నూతన దినమును బట్టి వందనాలు. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ దాచి కాచి భద్రపరచండి. దిన పనులలో, ప్రయాణములలో నీ క్షేమమును దయచేయండి. నూతనముగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. జన్మదినము గాని వివాహ దినము గాని జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. అనారోగ్యముతో, ఆకలి బాధల్లో, అప్పుల బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారిని నీ కాపుదలతో నడిపించండి. హాస్పిటల్లో ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయండి. దినదీవెన ఆశీర్వాదంతో నింపమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమెన్.